హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ఈరోజు మన కథ ప్రేమ మజిలీ అండి, పార్ట్ ట్వంటీ ఫైవ్. ఇక కథలోకి వెళ్దాం. ఆగవే బాబు, హస్బెండ్ని పట్టుకుని ఎవరైనా అలా తిడతారా అని నవ్వు ఆపుకుంటూ అడిగింది అఖిల. నేను తిడతా, స్వర కోపంగా ముఖం పెట్టి అంతలోనే నవ్వేసింది. నీ మాటలు వింటుంటే నా గుండె గుబేలమంటోందే. నీ పగలు ప్రతీకారాలు అయిపోయే బదులు నీ జీవితం నాశనం అవుతుందేమో. కాస్త భయంతోనే స్వరకి నచ్చజెప్పే ప్రయత్నం చేసింది అఖిల. అంతా తెలుసు, ఇలా మాట్లాడడం ఏమీ బాగోలేదు నీకు అంది స్వర. అది కాదే, నువ్వంటున్నావు కదా అతనికి ఏదో డిసీజ్ ఉందని, అదేంటో ముందు తెలుసుకో, అతని అబ్నార్మల్ బిహేవియర్కి కారణం అప్పుడు అర్థమవుతుంది అంది అఖిల. ప్రమాదంలో చిక్కుకోకుండా కాస్త డైవర్ట్ అవుతుందని అఖిల ఆలోచన. డాక్టర్ దగ్గరికి రమ్మంటే లాగిపెట్టి కొడతాడు. తనకి అన్నీ తెలుసు, తన ఫార్మసీ కంపెనీ రన్ చేస్తున్నాడు, ఆల్మోస్ట్ వాడి గురించి తెలుసు, అతని గురించి మాత్రం అతను పట్టించుకోవడం లేదు అంది స్వర. స్వర, నీకు గుర్తుందా, మనం ప్రొఫెసర్ గారిని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాం. ఆయన సైకియాట్రిస్ట్, ఒక మారుమూల పల్లెటూరులో ఉంటున్నారు ఇప్పుడు. ఆయన దగ్గరికి వెళ్తే బాగుంటుందేమో అని ఐడియా ఇచ్చింది అఖిల. ఏంటేంటి, నేను ఈ అనిరుద్ధ్ని ఆయన దగ్గరికి తీసుకెళ్లాలా? విషయం తెలిసిందంటే నన్ను అక్కడే పాతి పెట్టి వచ్చేస్తాడు అతను. ఇక్కడ ఎవరో ఒక డాక్టర్ని ఇంటికి తీసుకొచ్చేస్తానులే అన్నది స్వర. మీ మామగారి గురించి ఆలోచించు, ఆయన ఏ డాక్టర్కి తెలియకుండా ఉంటారా? కాస్త ఫీజు కోసం గుట్టు రట్టు చేసేస్తారు, బాంబు పేల్చింది అఖిల. అఖిల మాటలు విన్న స్వరకి కళ్ళు పెద్దవయ్యాయి. నిజమే, తను ఇలా ఏదో ప్రయత్నం చేస్తుందని తెలిస్తే బొందలగడ్డలో పాతేస్తారు తనని. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ అనిరుద్ వస్తాడంటావా? అయోమయంగా అడిగింది స్వర. ఇప్పుడు నీతో బానే ఉంటున్నాడు కదా, ప్రయత్నం చేయి. ఎలాగైనా ఆయన దగ్గరికి తీసుకెళ్లావంటేనా మనిషిని మాటల్లో పెట్టి వాళ్ళ జబ్బు ఏంటో తెలుసుకోగలరా ఆయన అంది అఖిల. ఎలాగో అంటే ఎలాగే, అనిరుద్ అస్సలు రాడు, ముఖం చిరాగ్గా పెట్టుకుంది స్వర. హనీమూన్కి తీసుకెళ్ళు, ఎలాగో అది వైజాగ్ దగ్గర కాబట్టి అక్కడ పల్లెటూరు బాగుంటుందని ఏదో ఒకటి చెప్పి తీసుకెళ్ళు అంది అఖిల. స్వర అనిరుద్ ఇద్దరూ సంతోషంగా ఉంటూ ఒకరినొకరు అర్థం చేసుకుని వాళ్ళ జీవితం బాగుండాలని అఖిల కోరిక. అందుకే అనిరుద్ స్వరకి అర్థమయ్యేలా ఉంటే అతను స్వరని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. చిన్నప్పటి నుంచి కష్టాల్లో పుట్టి పెరిగిన స్వర ఇప్పటికైనా అతని ప్రేమను సంతోషంగా హాయిగా ఉంటుందని అఖిల స్వార్థం.
సరే, నువ్వు చెప్పింది బాగానే ఉంది. అనిరుద్ పెద్ద చెడ్డడేం కాదు, ఓ మోస్తారు చెడ్డవాడు. నేను కోపం తెప్పించకుండా ఉంటే నన్ను ఎక్కడున్నా ఏం చేయడు, ఏమి అనడు. కోపం వస్తే మాత్రం అతన్ని పట్టుకోలేం అంది గుండెల మీద చేయి వేసుకుంటూ. ఆమె చెప్పిన విధానానికి అఖిలకి నవ్వొచ్చింది. చెడ్డవాడు అంటుంది, కొంచెం చెడ్డవాడు అంటుంది, ఏంటో ఈశ్వర. సరే, ఇప్పటికి నేను వచ్చి చాలాసేపు అయిపోయింది, ఇక వెళ్తాను. పైకి లేచింది అఖిల. అఖిలని తనతో పాటే రెండు రోజులు ఉండమని అడగాలని స్వరకి ఉంది, కానీ అడగలేదు. అఖిలకి బోల్డన్ని కబుర్లు చెప్పాలనుంది. తనకు పెళ్ళైంది, తన అత్తవారిల్లుంది, అవి తన సొంతమైన ఫీలింగ్ మాత్రం రావడం లేదు స్వరకి. అదే మామూలు కుటుంబంలో తను సంప్రదాయ సంప్రదాయబద్ధంగా అడుగు పెడితే తన ఇల్లే అనుకునేదేమో. ఇక్కడ తన భర్త తన వాడు కాదు, ఇక ఇల్లు తనది ఎలా అవుతుంది? స్వరని హత్తుకుని జాగ్రత్తలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది అఖిల. మోకాళ్ళు ముడిచి వాటి చుట్టూ చేతులల్లేసి వాటి మీద తలపెట్టుకుని ఏటో ఆలోచిస్తూ ఉంది స్వర. అఖిల వెళ్ళిపోయాక గదిలోకి వచ్చాడు అనిరుద్. అతడు చొక్కా తీసి హ్యాంగర్కి తగిలించాడు. తను వచ్చింది కూడా పట్టించుకునేంత దీర్ఘాలోచనలో ఉంది స్వర. అతడు ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకుని ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె ముఖం ముందు చెయ్యి ఆడించాడు. స్వర ఉలిక్కిపాటుగా అతడి వైపు చూసింది. ఏమైంది, అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు అనిరుద్ నవ్వుతూ. ఏం లేదు, నువ్వెంతసేపైంది వచ్చి? ముక్తసరిగా మాట్లాడింది స్వర. ఏమైంది, నాతో చెప్పవా? ఫ్రెండ్ అయినప్పుడు చెప్పడంలో తప్పులేదనుకుంటా. ఆమె కళ్ళల్లోకి చూస్తూ కళ్ళు ఎగరేశాడు అనిరుద్. స్వర చిన్నగా నవ్వింది. గమ్యం లేకుండా సాగిపోతున్న జీవితానికి గమ్యం ఏదా అని ఆలోచిస్తున్నా. స్వర మాటలకు అతడి ముఖంలో కాస్తో కూస్తో ఉన్న నవ్వు ఎగిరిపోయింది. స్వరా, మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లైనా చెప్తాను, I'm really sorry, really sorry. నువ్వు కావాలనుకుంటే డాడీతో మాట్లాడి తక్షణమే విడాకులకి అప్లై చేస్తాను. మ్యూచువల్ అండర్స్టాండింగ్ కింద విడాకులు వచ్చేస్తాయి. నీ లైఫ్ నువ్వు హ్యాపీగా లీడ్ చేసుకోవచ్చు అని చాలా మెల్లిగా జవాబు ఇచ్చాడు అనిరుద్. నా జీవితం ఇక ఇంతే, దాని గురించి వదిలే, నాకు చాలా బోర్ కొడుతుంది, మనసంతా ఎలాగో ఉంది, ఎక్కడికైనా వెళ్ళొద్దామా? అతని వైపే చూస్తూ బ్రతిమాలినట్టు ముఖం పెట్టింది స్వర. కొన్ని క్షణాలు ఆలోచించి సేమ్ అతడికి కూడా అలాగే అనిపించడంతో సరే వెళ్దాం, ఎక్కడికి అని అడిగాడు కాస్త ఉత్సాహంగానే.
వైజాగ్ వెళ్దాం. అక్కడ ఒక పల్లెటూరు ఉంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు అక్కడే ఉండేవారట. ఇప్పుడు లేరనుకో. వస్తావా? చాలా బాగుంటుంది. నువ్వెప్పుడూ పల్లెటూరు చూసి ఉండవు కదా అని అడిగింది స్వర. లేదు, నేనెప్పుడూ చూడలేదు. డాడీకి చెప్పి వీలు చూసుకుని వెళ్దాం అని అన్నాడు అనిరుద్. రేపు ఎల్లుండి ఎప్పుడో వెళ్దాం. నక్షత్రాలు తిథులు చూడడం నాకు పట్టింపు లేదులే అతని చేతిని పట్టుకుని ఊపేస్తూ అడిగింది స్వర. అరే, అంత త్వరగా అంటే ఎలా, ఆఫీస్ వర్క్ ఉంది ఆమె చేతిని విడిపించుకుంటూ అన్నాడు అనిరుద్. ఆమె చేతిని అతను వదిలించుకోవడం గమనించింది స్వర. అతన్ని ఇంకా మార్చాలి, ఇంకా ఇంకా మార్చాలి. ఈ రెండు రోజులు చూసుకో బాబు, తర్వాత రోజు ప్రయాణం అవుదాం, ప్లీజ్ ఒప్పుకో అన్ను అతని గడ్డం పట్టుకుని బ్రతిమాలింది. ఒత్తుగా కాస్త స్టైలిష్గా పెరిగిన గడ్డం అతని ముఖానికి సరికొత్త అందాన్ని తీసుకొచ్చింది. దాన్ని పదే పదే తాకాలనిపిస్తోంది స్వరకి. ఏయ్ ఏంటిది? చేతిని విసుగ్గా తీసేశాడు అనిరుద్. నీ గడ్డం భలే ఉంది అంటూ తడిమింది మళ్ళీ. మునివేళ్లతో చిన్నగా లాగింది కూడా. ఇడియట్ ఆమె చేతిని నెట్టేశాడు అనిరుద్. ఆ మాటకి అతని వైపు అలిగినట్టు చూసింది స్వర. నీకే ఉంది బోడి గడ్డం రుసరుసలాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్రయత్నంగా అతని పెదవుల మీద నవ్వు వచ్చి చేరింది ఆమె మాటలకి. ఆ విషయం గురించి తన తండ్రితో మాట్లాడడానికి తన తండ్రి గదికి వెళ్ళాడు అనిరుద్. తండ్రి లేకపోవడంతో వెనుదిరిగాడతను. ఆ తర్వాత రోజు మాట్లాడడానికి వీలు దొరకలేదు. స్వర ఒకవైపు గొడవ పెడుతూనే ఉంది వెళ్దా వెళ్దామని. ఆ రోజు భోజనాలు అయిపోయాక మళ్ళీ రాధాకృష్ణ గదిలోకి వెళ్ళాడు అనిరుద్. రాధాకృష్ణ డ్రింక్ చేస్తుండడం చూసి తండ్రి దగ్గరికి వెళ్ళాడు అతను. గా డాడ్, ఇప్పటికే చాలా తాగారు, ఇక ఆపండి అన్నాడు ఆయన్ని వారిస్తూ. లేదు నాన్న, హార్ట్ అంతా హెవీ అయిపోయింది అన్నాడు మత్తుగా రాధాకృష్ణ. డాడ్ ప్లీజ్ తండ్రిని అంత దీనంగా చూడగానే బాధేసింది అనిరుద్ధ్కి. ఎంతో హుందాగా ఉండే తండ్రి బాధపడ్డం అతనికి ఒక్కడికే తెలుసు. చాలాసేపటి వరకు రాధాకృష్ణ ఏదేదో మాట్లాడాడు. తండ్రి నిద్రపోయిన తర్వాత బెడ్ మీద పడుకోబెట్టి దుప్పటి కప్పేసి ఏసీ టెంపరేచర్ అడ్జస్ట్ చేసి లైట్ తీసేసి అక్కడి నుంచి వచ్చేశాడు అనిరుద్. సలీంకి కాల్ చేసి డ్రింక్ బాటిల్ తెప్పించుకున్నాడు. అతనప్పుడు మత్తుగా నిద్రపోవాలి. ఎస్, లేకపోతే అతని పెయిన్ భరించలేడు.
అక్కడి నుంచి టెర్రస్ మీదకి వెళ్ళిపోయాడు. సలీం వచ్చాడు. అక్కడే నిలబడ్డాడు మౌనంగా. అనిరుద్ధ్కి సర్వ్ చేశాడు. సలీంకి అనిరుద్ధ్ అంటే చాలా చాలా ఇష్టం. తను చదువు లేకపోయినా లోకం పోకడ తెలుసుకున్నాడంటే కారణం అనిరుద్ధ్. ఎవరూ లేని తనని తండ్రికి చెప్పి ఇంటికి తీసుకొచ్చి ఇప్పటికీ ఉపాధి కల్పిస్తున్నాడు అనిరుద్ధ్. చాలాసేపటికి గదిలోకి వచ్చాడు అనిరుద్ధ్. సలీం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అన్నూ ఇలారా, బాల్కనీలో నుంచి స్వర కేకలు వేసింది. అతడు దిగాలుగా బెడ్ మీద కూర్చున్నాడు. అతడి మనసంతా ఎలాగో ఉంది. అతను పలకకపోయేసరికి పడుకున్నాడేమో అనుకుని అలాగే బాల్కనీలో చాలాసేపు వరకు కూర్చుని ఉంది స్వర. ఈ మానవుడేం చేస్తున్నాడు? అప్పుడే గుర్రు పెట్టి ఉంటాడు. గదిలోకి వచ్చేసరికి చేతుల్లో ముఖం దాచుకుని తల కిందకు వేలాడదీసుకుని కింద కూర్చుని కనిపించాడు అనిరుద్ధ్. అన్నూ ఏమైంది, ఒంట్లో బాలేదా అంటూ అతని మోకాళ్ళ ముందు కింద కూర్చుని అతడి గడ్డం పట్టి తలపైకెత్తింది. అతడి ముఖంలోకి చూడగానే స్వరకి విషయం అర్థమైంది. చివరికి నువ్వు కూడా నన్ను మోసం చేస్తున్నావా? ఆ మాటకి స్వర గుండె గుబేలుమంది. స్వర ఆలోచనలు అనిరుద్ధ్కి అర్థమయ్యాయా? ఇప్పుడు అనిరుద్ధ్ రియాక్షన్ ఏమై ఉంటుంది? కథ కొనసాగుతోంది. ఇప్పుడే కదా మన ఛానల్ స్టార్ట్ అయింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.